అయినా కూడా ఈ ప్రభుత్వం ఈ యొక్క మద్యం షాపును ఇక్కడ ఏర్పాటు చేసి బ్రాందీ బాటిళ్లను ఇక్కడ అమ్మించి ఇక్కడ యొక్క పిల్లల్ని చెడిపోయేదానికి కారకుడు ఈరోజు ఈ ప్రభుత్వం అవుతుంది. అయినా కూడా ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు స్పందించకపోవడం, మా చేతుల్లో ఏమి లేదని చెప్పడం, మేము ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పడం ఇది చాలా దురదృష్టకరం. మరి ఇక్కడి నుంచి అనేక వందల మంది సంఖ్యలో మరియు ప్రజాప్రతినిధుల దగ్గర పోయి ఈ యొక్క బ్రాందీ షాపును తొలగించాలని విన్నవించుకుంటే వారి చేతుల్లో మేము నిస్సహాయులం, మనం ఏం చేయలేమని చెప్పడం చాలా సిగ్గుగా ఉందని మీకు తెలియజేస్తున్నాం. మరి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి. ప్రజల యొక్క సమస్యల్ని అర్థం చేసుకొని నడిపించలేని ఈ దద్దమ్మ ప్రభుత్వం ఏర్పడి ఉంది. ప్రజలు తమ స్వేచ్ఛని కోల్పోతున్నాం. ఈ బ్రాందీ షాపు వలన ఇక్కడ తిరిగేదానికి మహిళలు, పిల్లలు భయపడుతున్నారు. వారి యొక్క సురక్షితం ఉన్న యొక్క అభద్రతా భావం ఈరోజు ప్రజల యొక్క మనసుల్లో ఉంది. అయినా కూడా ఈ ప్రభుత్వం ఎందుకు స్పందించలేదని నేను ప్రశ్నిస్తున్నాను. ప్రభుత్వ అధికారులాగా ప్రభుత్వ యంత్రాంగం మరియు ఈరోజు ఈ వైన్ షాపుల్లో ఈ యొక్క బ్రాందీ బాటిల్ని అమ్ముకునే దానికి మీరు ఇక్కడ పెడితేనే అమ్మాలని అలాంటిది ఏమీ లేదు. మీరు ఎక్కడ పెట్టినా కూడా ఈ తాగుబోతులు ఆ యొక్క ప్రదేశంలో వచ్చి కొనేదానికి అవకాశం ఉంది. మరియు మీరు నగరంలో ఉన్న మూలల్లో కూడా పోయి మరియు బ్రాందీ షాపులు మీరు పెట్టినా కూడా ఈ తాగుబోతులు వచ్చి మీ దగ్గర కొంటారు, కానీ వాళ్ళు వదిలే సమస్యల. మరి ఈ తాగుబోతులు ఎక్కడైనా వస్తారు కదా, ఎందుకు మరి దూరం పెట్టడం లేదంటే అమాయకులైన ప్రజలకు, అమాయకులైన బిడ్డలకు వారిని ఈ అలవాటుని చేసేదానికి, ఈ అలవాట్లు లొంగదీసేదానికి, ఈ అలవాట్లు వారిని పడేసేదానికి, ఈ చెడైన అలవాట్లు వారు కూడా పడి వారు కూడా తమ జీవితం నాశనం చేసుకొని తమ బిడ్డలకు భవిష్యత్తు నాశనం చేసుకునే దానికి మరియు బ్రాందీ షాప్ పెట్టడం జరిగింది. అందుకే చెప్తున్నాం, మీరు బ్రాందీ షాపుని అతి త్వరగా ఇక్కడి నుంచి తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల యొక్క సంక్షేమం కోసం, ప్రజల యొక్క సురక్షితం కోసం, ప్రజల స్వేచ్ఛ కోసం ఈ రోజు మహిళలు రోడ్డు మీద వారు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ఆ స్వేచ్ఛని కోల్పోయే రోజులు వస్తాయని మనం ఈ బ్రాందీ షాపుని ఎత్తాలని చెప్తున్నాం.
బిడ్డలు ఇక్కడ వచ్చేసి అనేక రకాలైన వస్తువులు కొనేదానికి ఈ యొక్క రోడ్డులో వస్తారు. ఇక్కడ లస్సీ షాపులు, ఇక్కడ జ్యూస్ షాపులు, ఇక్కడ కూల్ డ్రింక్ షాపులు, మన బిడ్డలు కొనేదానికి రోడ్డు మీద వస్తారు. వారి బ్రాందీ షాపులో ఉన్న బాటిల్ చూసి ఒకవేళ ఏ విధంగా ఇక్కడ వాళ్ళు దానికి లొంగిపోతారేమోనని ఈ యొక్క బ్రాందీ షాపులో ఉన్న దుర్మార్గులు ఆ బిడ్డల్ని లస్సీ, జ్యూస్, ఇంకా కూల్ డ్రింక్ యొక్క వాళ్ళ యొక్క ఆసరాలు వారిని ఎక్కడ ఈ అలవాట్లకి లోనవుతారని ఆ భయంతో మనం ఈ రోజు చెప్తున్నాం, ఇక్కడ నుంచి బ్రాందీ షాప్ తొలగించాల్సిన అవసరం ఉంది. మరి ఇంత చెప్తున్నా, ఈ బ్రాందీ వల్ల ఇన్ని నష్టాలు ఉన్నా మరి ఎందుకు ప్రభుత్వం స్పందించడం లేదు? మీరు అతి త్వరగా స్పందించి మీకు నష్టపోయేది ఏమీ లేదు. ఈ రోజు బిడ్డలకి అవసరం ఉంది. ఈ రోజు ప్రజలకు ఎన్నో అవసరాలు ఉన్నాయి. నిత్యావసరాల వస్తువులు వారి యొక్క రేట్లు పెరిగిపోయాయి, అవి తగ్గించి ప్రజల్ని ఆదుకోవాలి. దాని గురించి ధ్యాస లేదు. ఈరోజు కాలేజీల్లో ఫీజులు కట్టలేక ఎంతో మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అల్లాడిపోతున్నారు. ఆ యొక్క తల్లిదండ్రులను, ఆ యొక్క విద్యార్థులని ఆదుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది. దాని మీద దృష్టి పెట్టాలి. మరి ఈరోజు ఎంతో మంది ఉన్నత విద్యను అభ్యసించి వారికి సరైన ఉద్యోగం లేక రోడ్డున పాలై వారు ఎటు తోచలేక అమాయకమైన పరిస్థితుల్లో ఈ రోజు విద్యార్థులు ఉన్నారు. వారిని ఆదుకోవాలి. వారిని సరైన ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంది ఉంది. అయితే దాని గురించి పట్టుకోవడం లేదు. మరి ఈరోజు ప్రజలకి ఏం అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చేదానికి ప్రభుత్వం ముందుకు రావాలి. కానీ ప్రభుత్వం ఏదైతే ప్రజలు నష్టపోతారో ఆ నష్టమయ్యే యొక్క మద్యం షాపుని వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేసి దాన్ని ఇంకా అభివృద్ధి చేసేదానికి ఈరోజు ప్రభుత్వం యొక్క అన్ని యంత్రాంగాలు ఇక్కడ పనిచేస్తున్నాయి. కానీ ప్రజల యొక్క అవసరాలను తీర్చేదానికి యంత్రాంగాలు పనిచేయడం లేదు. ఇది చాలా సిగ్గుచేటు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి ఏదైతే ఇక్కడ బ్రాందీ షాపులు, మద్యం షాపులు ఏర్పాటు చేశారో దాన్ని త్వరగా ఇక్కడి నుంచి తొలగించాలి. లేని పక్షంలో ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ప్రభుత్వం దిగేట్లాగా మేము ఉద్యమం చేస్తా ఉన్నామని మేము తెలియజేస్తున్నాం.